హాయ్ హలో నమస్తే friends, welcome to Karthi channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఇంక ఈ వీడియో వచ్చేసి టుడే లంచ్లోకి అయితే నేనైతే goruchikkudukaya curry చేశానండి. ఇంకా దాని ప్రాసెస్ వచ్చేసి చూడండి. ఫస్ట్ అయితే నేను చిక్కుడుకాయని అదే గోరుచిక్కుడుకాయని అయితే ఫస్ట్ నేనైతే ఉడకబెట్టుకున్నానండి ఒకసారి. ఎందుకంటే వాటికి ఉంటుంది కదండి, అవి తొక్కలు ఈజీగా రావడానికి అనమాట. అవి నార్మల్గా మనం ఉడకబెట్టకుండా కట్ చేసేసి డైరెక్ట్ అలా వండేస్తే త్వరగా ఉడకదు, కుక్ అవ్వదండి. ఇంకా దానికి తోడు ఇంకా పీచు గట్ట తగిలిందంటే పిల్లలు అడ్డం వచ్చేసి ఊసేస్తారు అనమాట, సరిగ్గా తినలేరు, కొంచెం గట్టిగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి ఫస్ట్ కట్ చేయకుండానే ఫస్ట్ గోరుచిక్కుడుకాయని కాయలు కాయలాగానే ఉడకబెట్టేస్తాను అనమాట. ఉడకబెట్టేస్తే ఆ తొక్కలు గట్ట ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఈజీగా వచ్చాక మనకు ముక్కల్లాగా మనం కట్ చేసేసుకుని ఈజీగా కర్రీ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా కర్రీ ఇలానే చేస్తానండి. ఇంకా మామూలుగా నేనైతే ఇప్పుడు టమాటా వేసాను, కానీ నార్మల్గా అయితే గో నువ్వుపప్పుతో వండుకోవచ్చు, లేకపోతే పాలు పోసి వండుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. టుడే అయితే ఇంక ఇలా చేశాను. ఇంకా దాన్ని మీతో షేర్ చేసుకుందామని నేనైతే వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. దీని ప్రాసెస్ చూస్తున్నారు కదా, చూడండి. ఆ చిక్కుడుకాయను ఉడకబెట్టడం కూడా బాగా ఉడకబెట్టేయకూడదండి, ఎందుకంటే మళ్ళీ మెత్తగా అయిపోతాయి అనమాట. కర్రీ అంత టేస్ట్ ఉండదు, మెత్తగా అయిపోయి చితికిపోతాయి. ఇంకా అలా కాకుండా మనం కొంచెం గట్టిగా ఉన్నప్పుడే ఆఫ్ చేసేసుకుంటే మంచిదనమాట. ఒక రెండు పొంగులు రానిచ్చి దింపేసుకుంటే ఒక టెన్ మినిట్స్ సరిపోతుందండి. మరి మెత్తగా అయితే ఉడకనివ్వకూడదు. లాస్ట్లో ఇంకా మనకి ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకుని ఇంకా కొంచెం గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకుని ఇంకా కొంచెం దగ్గర పడ్డాక గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇందులో మనం పాలు ఉంటే పాలు కూడా పోసుకోవచ్చు అనమాట. కర్రీ అయితే మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఈజీగా ఇష్టపడి తింటారు నార్మల్ చిక్కుడుకాయ కర్రీ లాగా. ఇది కూడా హెల్త్ కూడా చాలా మంచిది కదండి గోరుచిక్కుడుకాయ, అందరికీ తెలిసే ఉంటుంది. ఖచ్చితంగా ఈసారి అయితే కర్రీ అయితే ఇలా ట్రై చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.